హాయ్, హలో. ఇప్పుడు మన వెనక కనిపిస్తున్నది ఎవరు అంటే గణేష్ శర్మ. ఈయన కంచి కామకోటి పీఠం డెబ్బై ఒకటవ ఉత్తరాధికారి అనుకుంటా సెలెక్ట్ అయ్యాడు. ఓవరాల్గా ఈ కంచి కామకోటి పీఠంలో ఇలా ఈ సన్యాసాశ్రమానికి ఇలాంటి యువకులను స్వీకరిస్తారని చూస్తే, సన్యాసాశ్రమం ఫస్ట్ ఏమవుతుంది అంటే వాళ్ళకంటూ రుణానుబంధైన పశుపత్ని సుతాలయ అనేది ఉండకుండా వాళ్ళకి సన్యాస యోగం ఉన్నట్టుగా అరచేతిలో యోగరేఖ చూస్తారు, కుడి చేతి అరచేతిలో. తర్వాత వాళ్ళ జాతకంలో వీళ్ళ ద్వారా ఎలాంటి సంతానోత్పత్తి కలగదు అనేది కూడా చూస్తారు. భార్య పిల్లలు, అదే రుణానుబంధైన పశుపత్ని సుతాలయ అంటే అర్థమైంది, భార్య పిల్లలు వీళ్ళందరూ వీళ్ళందరూ ఎవరు ఇతనికి లేరు అన్నది సైంటిఫిక్ అప్రోచ్తో చూశాక మాత్రమే ఇలాంటి వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. అది ఇక్కడ జరిగే ఒక ప్రధానమైన క్రతువు. ది అలాంటి రుణానుబంధం లేకపోవడం అనేది అంత తేలికైన విషయం కాదు. ఆ మనిషి గత జన్మలో ఫస్ట్ అత్యంత ఉత్తమమైన పుణ్యకర్మలు చేసి ఎవరికి చిల్లి కాని అంత అప్పు లేకుండా, రుణం లేకుండా, ఎవరికి ఏ ద్రోహం చేయకుండా, ఎవరికి ఎలాంటి చేటు చేయకుండా ఒక జీవితం మొత్తాన్ని గడిపిన తర్వాత అలాంటి వాళ్ళకి ఏం జరుగుతుందంటే నెక్స్ట్ జన్మలో ఏ రుణం ఉండదు. సాధారణంగా భార్య కానీ పిల్లలు కానీ జంతువులు కానీ వాటి రుణం అవి తీసుకుపోవడానికి వాళ్ళు వస్తూ ఉంటారు. మనం చాలామంది అనుకుంటూ ఉంటాం పిల్లలు లేని వాళ్ళని గొడ్రాలు అంటారు. నిజంగా వాళ్ళు గొడ్రాలు కాదు, పుణ్యాత్ములు. ఎందుకు పుణ్యాత్ములు అంటే వాళ్ళు గత జన్మలో ఎవరికి వాళ్ళు బాకీ పడ్డం కానీ ఎవరికి వాళ్ళు బాకీ పడ్డం కానీ జరగలేదని దాని అర్థం. మీకు అపుత్రస్య గతిర్నాస్తిం అని చెప్పి అంటారు, అది వేరే స్లోగన్. కానీ ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు ఎవరికి ఎలాంటి రుణము లేకపోవడము, ఎవరికి ఎవరు వాళ్ళకు రుణం లేకపోవడం వల్ల మాత్రమే పెళ్ళం పిల్లలు పెంపుడు జంతువులు ఏర్పడవు. అయితే ఇది కరెక్టేనా అని చూస్తే ఇది అన్నింటా అందరికీ కరెక్ట్ కాదు, అసలు ప్రపంచ జగతికే కరెక్ట్ కాదు. అందుకే అపుత్రస్య గతిర్నాస్తం అంటారు. కారణం ఏంది? ఇప్పుడు అందరూ పుణ్యాత్ములు అయిపోయి ఎవరికి ఏ పాపకర్మలు చేయకుండా ఎవడు ఎలాంటి ఇది జాగ్రత్త పడితే దాని ద్వారా ఏమవుద్దంటే ఈ సృష్టి ఆగిపోద్ది. ఎందుకు అంటే నువ్వు రుణమే చేయకపోతే నీకంటూ వాళ్ళ పిల్లలు పుట్టరు, నువ్వంటూ వాళ్ళని కనవు. కాబట్టి ఈ సృష్టి మొత్తం ఆగిపోద్ది. సృష్టి మొత్తం ఆగిపోతే ఏమవుద్ది? నిర్వీర్యం అవుతుంది. మళ్ళీ సృష్టి మళ్ళీ మొదటికి వచ్చేస్తుంది. అంటే పాపం ఎంత పెచ్చిరిల్లితే అంతగా వాళ్ళు వాళ్ళు ఆయా పరిస్థితుల్లో అక్కడక్కడ ఆయా సేవలకి నీకు కుదురుకుంటారు. జంతుజాలం కూడా అంతే. మన యొక్క పునరపి మరణం పునరపి జననం అనే ఒక సిద్ధాంతీకరణ బట్టి చూస్తే కూడా అదే. మనం ఇప్పుడు మన కార్తీక పురాణాలు ఇవి కొన్ని చూసామంటే అతను ఈ పాపం చేయడం వల్ల కుక్క జన్మ ఎత్తాడు అని ఇట్లాంటివి చాలా ఉంటాయి. ఇవి ఈ ఆర్డర్ను చూసారా, ఈ పాప పుణ్యాల ఇది అర్థం సిబిల్ రేటింగ్ లాంటిది. ఇది ఈ పాప పుణ్యాల బేరీజులోనే ఇదంతా నడుస్తుంది. కాబట్టి చాలామంది తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఫస్ట్ ఈ సన్యాసాశ్రమం అనేది వారికి ఎలాంటి రుణబంధాలు లేవు అని అర్థం. పైపెచ్చి వాళ్ళు కూడా ఇలాంటి రుణబంధాలని తీర్చడానికే వాళ్ళ తల్లిదండ్రులు పుట్టుంటారు. అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత పెద్ద రుణం చేసి ఉంటారంటే ఈ జగతికి. ఇప్పుడు ఈయన కాబోయే జగద్గురు గణేష్ శర్మ, విజయేంద్ర సరస్వతి, అంతకుముందు జయేంద్ర సరస్వతి, అంతకుముందు చంద్రశేఖర సరస్వతి, వీళ్ళందరూ ఏంది జగద్గురు అవతారాలు. వీళ్ళు ఏం చేస్తారు? సన్యాసాశ్రమం స్వీకరించి ప్రపంచం అంతా నాదనుకుంటారు, జగత్తంతా నాదనుకుంటారు. ఇలాంటి అతిపెద్ద పుణ్యకార్యం చేయడానికి వాళ్ళేదో బాకీ పడి ఉంటారు వాళ్ళ వాళ్ళని కన్న తల్లిదండ్రులు. వాళ్ళు వీళ్ళని మనకి ఈ సమాజానికి సప్లై చేస్తారు. ఈ విధంగా ఇది ఒక చైన్ లింక్. ఈ చైన్ లింక్ని అర్థం చేసుకోవడానికి ఒక జన్మ సరిపోదు, జన్మ జన్మలు సరిపో ఒక యొక్క పరిశీలన అవసరం. గణేష్ శర్మ గత జన్మలో ఒక అద్భుతమైన జీవితాన్ని గడిపి ఉత్తమమైన, ఎవరికి ఏ రూపాయి అప్పు లేకుండా, తనకెవరు అప్పు లేకుండా చూసుకొని ఉంటే అది ఈ జన్మలో ఏమవుద్ది, ఎవరికి రుణం లేకుండా, ఆ రుణం యొక్క ఇది నిలవలేకపోవడం వల్ల అతనికి ఈ జన్మలో సన్యాసాశ్రమం తీసుకునే అర్హత లభించింది. ఆ అర్హతే ఆయన్ని జగద్గురు పొజిషన్కి తీసుకెళ్ళింది. దీనికి ఒక శాస్త్ర అధ్యయనం చేస్తారు, సన్యాస యోగం ఉందో లేదో చూస్తారు, ఆ తర్వాత అతనికి భార్య పిల్లలు కలిగే అవకాశం ఉందో లేదో చూస్తారు. వీటన్నిటిని చూశాకే వీళ్ళని ఎంపిక చేస్తారు. ఇది కూడా అంత తేలికైంది కాదు ఇది ఈ సన్యాసాశ్రమం అనేది. దీని వెనక జన్మ జన్మల పరిక్రమ, పరిశోధన, పరిశీలన ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకుంటారు మనవి. నాకు తెలిసిన పరిజ్ఞానం మేరకు నేను ఇది చెప్పాను. అంతా ఇదే నిజం అవ్వాలని కూడా నేను చెప్పట్లేదు, అలా ఉండకపోవచ్చు. నేను కన్నా కన్నిగా విని కన్నది చూసింది మీతో పాల్పంచుకుంటున్నాను. ఇది దీని అర్థం. Thank you.